హలో అందరికీ గుడ్ మార్నింగ్. మా రాజీ వచ్చిందండి. మీ అందరికీ ఏదో మంచి మాట చెప్తుందట, వినండి. మిమ్మల్ని అందరినీ పలకరిస్తుందట. రోజు నన్ను అడుగుతూ ఉంటుంది. చెప్పు రాజీ, హాయ్ చెప్పు.
హాయ్ అందరికీ హాయ్.
ఉమ్, ఉమ్,
బాగున్నారు అందరూ? మా శిల్ప మీడియాలు చూస్తున్నారు అందరూ, బాగా చూడండి, మంచిగా పెట్టిద్ది దేవుడు అన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
కష్టాలు కష్టాలు ఏవి మనతో జీవితాంతం ఉండవు, అవి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి.
ఉమ్.
ఉన్నప్పుడు మనమే, లేనప్పుడు మనం అన్నింటిలో సర్దుకొని అడ్జస్ట్ అయిపోయి జీవితం అయినాక వస్తాయి కొన్ని కొన్ని విషయాలు, అన్నీ నెగ్గుకొని వెళ్ళాలి. ఉన్నా లేకపోయినా డబ్బు ధనం ఇది ఎవరు ఏం పట్టుకెళ్ళిపోము, ఏది మనకు శాశ్వతం కాదు. ఉన్న దీంట్లో సంతోషంగా బతకాలి, నవ్వుతూ బతకాలి, ఎంజాయ్ చేయాలి. వాళ్ళకున్నది కదా మనకు లేదు కదా అవి ఏం వద్దు, మనకి ఇదే దేవుడు పెట్టాడు అనుకో శుభ్రంగా ఉండడం అంతే హ్యాపీ. అదే హ్యాపీ, అందరూ ఉన్నంత హ్యాపీ ఏది ఉండదు. ట్రై చేయండి అలా ఉండడానికి, చాలా బాగుంటుంది.
Okay, thank you.
Okay bye, thank you.
భలే చెప్పావు రాజీ. ఆ, ఆ.
సరేనా?